హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే పొద్దున్నే వచ్చిన వరాలు వేయడానికి టీ కూడా పొలం దగ్గరికే తీసుకొని వచ్చిన. ఎందుకంటే మళ్ళీ ఎవరు ఇటు పక్క వచ్చేటోళ్ళు కూడా లేరు. ఇంతకుముందు ఎక్కడ చూసినా పొలాలలో రైతులు ఎక్కువ కనపడేవారు. ఇప్పుడు ఎక్కడో అక్కడ ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకసారి ఒక మెరుపు మెరిసినట్టు వస్తారు, పోతారు. ఇంతకుముందు ఇదే మా పొలాలల్లో మా బాబాయిలు, మా అత్తమ్మలు, మా మామయ్యలు, మా బావలు అందరూ తలా ఒక దిక్కు వ్యవసాయం చేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ పొలాలు వదిలిపెట్టి పట్టణాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు మా కుటుంబంలో నేను ఒక్కనే ఇక్కడ మిగిలిపోయినా. ఇదంతా ఒకప్పుడు మా నాన్న నాదన్నాడు, మా తాత నాదన్నాడు, మా బాబాయిలు నాదన్నారు. అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిపోయినా. నేనెన్నాలో నాదనాలే, నా తర్వాత ఎవరిదో ఈ భూమి. ఎక్కడ చూసినా ట్రాన్స్ఫారాలు, మోటార్లు చప్పుడు, కరెంటు వైర్లు, కరెంటు పోలు తప్ప రైతులు చాలా తక్కువ అయిపోయారు. వ్యవసాయం చేసే వాళ్ళు కూడా చాలా తక్కువ అయిపోయారు పల్లెటూళ్ళల్లో. అందరూ పట్టణాల బాట పడుతుర్రు. అందుకనే పల్లెలన్నీ ఖాళీ అయిపోయి పట్టణాలు పెరిగిపోతున్నాయి. ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో వ్యవసాయానికి ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంటుంది. Thank you.